Santhosh.
నమస్తే కాకా.
ఏందిరా సంతోష్, ఈ మధ్య కనిపిస్తలేవు, ఎటు పోతున్నావు?
శంకర్రావుపేటకు మేస్త్రి పనికి పోతున్నారా?
అవునా, మరి ఏ టైంకి వస్తున్నావు?
మధ్యాహ్నం పండుకొని రాత్రంతా పనికోతున్నా, వచ్చే వరకు పదకొండు పన్నెండు అవుతుంది.
త్రీ గా దయ్యాలతో వంటి ఒక్కొనివే వస్తున్నావానే?
అవును, ఎందుకురా?
ఏంది సంతోష్, గా తొవ్వంటి రాత్రి ఒక్కనివే పోతున్నావా? అక్కడ రాత్రి దయ్యాలు తిరుగుతాయని నీకు తెలియదా? ఆ తొవ్వంటి వాళ్ళన్న రాత్రి పోతారా?
దావన్న అదంతా వట్టి ముచ్చట్నే. నేను రోజు పైటికి వస్తున్నా, నాకు దయ్యం కనవాళ్ళే భూతం కనవాళ్ళే.
కనబడితే నమ్ముతావా? కనబడితే కారిపోద్ది.
ఆడ దయ్యాలతో అని పేరు మాత్రమేనే, ఆడ దయ్యాలు ఉండయి లేవు రావు.
సంతోష్, దయ్యాలు లేనిదే మన తాత ముత్తాతల తొవ్వకు దయ్యాల తొవ్వ అని పేరు పెట్టిరా? దయ్యం కనబడితే నమ్ముతావా, లేకుంటే నమ్మవా?
సరేనే, దయ్యమత్త నేను చూసుకుంటా, నేను పనికోవాలి.
దయ్యమైతే చూసుకుంటాడట, దయ్యాన్ని ఈడు చూసుకుంటాడు, దయ్యమే ఈయన్ని చూసుకుంటుంది.
రాంబాయి నీ మీద నాకు మనసాయనే, రాంబాయి నీ మీద నాకు మనసాయనే, రాంబాయి నీ మీద నాకు. ఈ టైంలో పంచర్ కావన్నా ఇటు ఎవ్వరు రాడు, ఇటు దయ్యాలతో అని. ఇంకో కిలోమీటర్ పోవాలి, ఇప్పుడు ఎట్లయినా నూక్కుంటా పోవాలి, తప్పదు కదా. ఎవరు ఎవరు ఇక్కడ నన్ను దయ్యం లెక్క భయపెట్టించాలనుకుంటారు? ఇక్కడ సంతోష్ అనుకడు జనకడు.
అడవిలో గుడి
ఎవలు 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 ఎవలు? ఏ ఎవరు? ఈ నాలుగులో ప్రజలు నాకు అందరు తెలుసు, నేను ఎప్పుడు చూడలే. ఎవలేను
అన్నమ్మది మంచిర్యాల. నేను ఈ మధ్యనే మల్లన్నపేట అమ్మాయిని లగ్గం చేసుకున్నా.
అయినా మల్లన్నపేటకి పక్కనే. గీ రాత్రి మంచిగా అత్తారింటి కాడ బీరుదాయి ముక్కుదైన గగ్గి చెట్లలో కూర్చుండి ఎడుతున్నావేందే?
రాంగ రాంగ చీకటైంది. ఇగో ఇక్కడ దాకా వచ్చిన వాళ్ళు ఇద్దరు దొంగలు వచ్చిర్రు. నన్ను కొట్టి నా బండి ఎత్తుకుపోయారానా.
అవునా, ఇంటికి వెళ్ళాక గిడ కూర్చుండి ఎడుతున్నావు?
ఇది దయ్యాల తొవ్వ అని, ఇక్కడ దయ్యాలు ఉంటాయని మా మామ చెప్పిండే.
మీ మామకు తెలియలేదు, అల్లునికి పిరికి మందు నూరిపోతాడా? దయ్యం లేదు భూతం లేదు, పోదాంపా. నా సైకిల్ కూడా పంక్చర్ అయింది, పాటలు పాడకుండా పోదాం పావా.
సరే అన్న పోదాం.
నేను వీడను నీడను నేనే. ఏందా భయం అవుతుందా పాట పాడితే? గట్ల చెప్తున్నావు. గీ చీకట్లా గీ నిశ్శబ్దంలా గిసోని పాటను కిక్కిస్తుందా? భయం అవుతుందా?
నువ్వు పక్కన ఉన్న వాళ్ళు భయమద్దా అన్న?
అదే Santhosh అంటే. సంతోష్కు డబ్బు లేకున్నా గుండె నిండా ధైర్యం ఉంది, అది ఎంతమంది వంచినా తరగదు.
అవును Santhosh అన్న, నీకు భయం అయ్యేదా?
భయమా? ఇప్పుడు నేను వాడుతున్న పాటను చూడు, నేను వీడను నీడను నేనే. అది దయ్యాల పాట అనుకుంటే భయం అవుతుంది. అదే ఒక అమ్మాయి ప్రేమికుని కోసం పాడితే ప్రేమ పాట అవుతుంది. భయపడితే పులి, భయపెడితే పిల్లి, గంతే.
నిజమా అన్న? నీలాంటి వ్యక్తితో నడవడం నా అదృష్టం అన్న.
నే చెప్పలే చెప్పలే చెప్పలే.
ఎవరు ఎవరు? ఏయ్ ఎవరు ఎవరు?
అన్నా, వీళ్ళే ఆ దొంగలు నన్ను కొట్టిన బండి ఎత్తుకుపోయారు.
అవునా? ఈ వెదల వల్లే ఈ రోడ్డు పైన జనాలు నడవడానికి భయపడుతుర్రు.
అరే ఒక్కడే దొరికిండ్రా, అన్ని కొట్టి నా దగ్గర ఉన్నాయని పట్టుకరా.
నేను ఒక్కోనేనా? నా వెనుక ఏనుగంత మనిషి ఉన్నాడు, కనిపిస్తలేడా? గింత పిరుకొని అల్లుని చేసుకున్నందుకు మీ మామ రేపు తలదించుకోవాల్సి వస్తుంది, అర్థమవుతుందా?
అరే ఈడ ఓన్తో మాట్లాడుతుండ్రా?
ఆడు అని సైకిల్ని మనసు అనుకుంటున్నాడు.
ఛీ, దీని అమ్మ నా జీవితం. ఈ దొంగల ముంగట నా ఇజ్జత్ దిత్తున్నావు. ధైర్యం ఉందనంటే ఇక ఎందుకు నా అనుకుంటున్నావు? ఎందుకు భయపడుతున్నావు? ముందుకురా.
అన్నా అని కొట్టి అని సైకిల్ అని పైసలు గుంజుకత్తానా?
అరే
ఏమయ్యా అన్నా కొట్టవు అని భయపడుతున్నావా?
లేదురా, నా చెయ్యి ముంగటికి పోతలేదు.
ఏరా కట్టె పట్టుకున్నాడు కనిపిస్తలేడా? లేకుంటే యాక్టింగ్ చేస్తున్నావా?
నిజంగానే నాకు కోలు కనబడతలేరు. అరే నీ కోలాన కనబడుతున్నారా ముంగట?
లేరానా?
రేయ్ బాగా తాగిన అర్రా, కళ్ళ ముంగట చెట్టంత మంచి కనిపిస్తలేర్రా?
నువ్వు రిలాక్స్గా అన్నా, వీళ్ళ సంగతి నేను చెప్తా.
ఏమైందన్నా నీకు నువ్వే కొట్టుకుంటున్నావు?
నేనెందుకు కొట్టుకుంటురా? నాకేమన్నా దూరం నారా? నా చేయి నన్నే కొడుతుందిరా.
అన్నా ఇప్పుడు చూడు.
అన్నా ఆను కొట్టమంటే అమ్మొద్దు లెక్క అరిచి తొడగొట్టుకుంటున్నావు కానీ సినిమా హీరో అనుకుంటున్నావా?
నీ అవ్వ, ఇంట్లో మా నాన్న, స్కూల్లో టీచరు, చివరికి నా లవర్ కూడా ఇంత తొడపాసం పెట్టలేదురా.
అన్నా అని కొట్టు నీతోని కాదే, నీకు ముందే చెప్పిన దొంగతనానికి కొంక కలదాగద్దని.
అనికి మందు బాగా ఎక్కినట్టుంది, నువ్వు ట్రై అయ్యి.
అన్నా అని కొట్టు నీతోని కాదు, నేను కొడతా చూడు ఇప్పుడు.
ఏం తిరిగి దొరుకుతుండు?
ఇప్పటిదాకేమో బీక్తా అంటివి కదరా, ఏం బీక్తున్నావురా? పది నిమిషాల నుంచి ఏం బీక్తున్నావురా?
అన్న నేను పది నిమిషాల నుంచి ఇక్కడనే ఉన్నా.
పది నిమిషాల నుంచి ఈయనే ఉన్నావు. ఓ కట్ట తీసుకొని పరిగెత్తుండు పెద్ద పోటుగాడు లెక్క. చెయ్యి ఎదవ జీతం, ఎదవ జీతం. అరే నడుచుకుంటూ పోతే పది సెకండ్లు రా, దీనికి పది నిమిషాల నుంచి పరిగెత్తబడుతుంది. పంది నా కొడక, పంది నా కొడక.
అన్నా నేను నిజంగానే పరిగెత్తుతున్నానే.
ఏరా డ్రామాలు చేస్తున్నావా మాతోని? అరే ఇద్దరం కలిసి అన్ని కొడదాం పారా.
అబ్బా నీ అవ్వ, నువ్వు వాని కొడదావా నన్ను కొట్టినావా?
నేనెందుకు నేను కొడతారా, నా చెయ్యే నేను కొట్టింది.
సరిపోయారు ఇద్దరు.
అరే తాగో దొంగలారా, మీ చేయబట్టి కొడుతున్నాడు కనిపిత్తలేర్రా.
నిజంగానే నాకు కోలు కనబడతలేరే, నా లవర్ మీద కొట్టే. ఏరా నీ కోలని కనబడతారా?
లేరే
అరే నీ అబ్బా లేరని అటుగా చెప్పచ్చు కదరా, కింద పిసికి మరి చెప్పాలి, కింద పిసికి మరి చెప్పాలి కదరా.
అన్నా నేను విసుకలేదే, నా చెయ్యే విసికిందే.
అరే నువ్వే విసికి మళ్ళీ నీ చెయ్యటమేందిరా? అరే Gangaram, నా లవర్కి ఫోన్ చేసి పని మీద బొంబాయి పోయిండని చెప్పురా.
ఎందుకే?
అరే నువ్వు విసికిన పిసుకుడుకు నువ్వు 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 విసికిన పిసుకుడుకు విసికిన పిసుకుడుకు విసికిన పిసుకుడుకు మళ్ళీ నార్మల్ అవ్వాలంటే నెల రోజులు టైం పడుతుందిరా. ఇట్లా నా లవర్ దగ్గరికి అయినా అనుకో, అది నా ముఖం మీద అది నా ముఖం మీద అది నా ముఖం మీద చూస్తుంది. అందుకే బొంబాయి పోయినా అని చెప్పురా.
అరే దయ్యాన్ని పంపించి మళ్ళీ కొట్టిపిస్తావారా? అరే నేను ఇలా వేటాడుకుంటే నా పేరే మార్చుకుంటారా? నీకు దమ్ముంటే నా ముంగటికి రా.
ఈడేం దయాన్ని పిలుస్తుండు?
అరే ఎందుకురా గంతగానో కొడుతున్నావు? ఆయన నీ ముంగటనే నిల్చున్నాడు గారా.
ఈయన పని అయిపోయింది.
ఏంది నువ్వు మాట్లాడేది? నా ముంగట్నే ఉన్నాడా?
అవునరా,
ఎంత దూరం ఉన్నాడు?
చేతు పట్టి లాగి కొడితే నీ దవడ పనులని రాలేంత దూరాన్ని ఉన్నాడు.
ఈయన దవడ పనులు రాళ్ళు ఖాయం.
అవునా Mohan అన్న, ఒకసారి నా దగ్గరికి రా.
ఏందిరా వచ్చేది? ఆల్రెడీ కిందిది పనికి రాకుండా పోయింది, ఇప్పుడు వస్తే మీది కూడా వలిగిపోద్దిరా.
నీ అవ్వ చిన్న పిల్లని చేసి కొడతారా?
అరే Gangaram, ఆడు దయ్యాన్ని సంకల పెట్టుకొని తిరుగుతుండు, ఇడుంటే చంపేస్తాడు. పారా పోం పారా జల్ది మనం.
ఏమైనా భలే కొట్టినావు భయం భయం అని.
ఇదంతా నువ్వునవనే ధైర్యంతోనే వాళ్ళని కొట్టినా.
అవును, నిజంగా నువ్వు వాళ్ళ కనవల్లేదా?
ఊకో అన్నా, వాళ్ళంటే బాగా తాగిర్రు అందుకే అట్లా అన్నారు. నువ్వు కూడా అంటావా అట్లనే?
సరేపా, అటు ఇటన్నా తెల్లారుతుంది ఇక.
సరే అన్న పోవంపా ఇక.
ఈ తొవ్వంట పోయిగా మీ అత్తారు ఊరత్తదిగా. నేను ఇటు పోవాలి, నేను పొద్దుగాల పనికోవాలి, రాత్రంతా నిద్ర సరిపోదు నాకు, లేకుంటే మీ ఇంటి దాకాద్దు.
సరే సరే అన్న, ఈ తొవ్వంటూ పోతా నేను.
భయం అయితే నన్ను తలుసుకో.
అరే అల్లుడు, పన్నెండు అవుతుంది కదా, పోదాం పారా ఇంటికి.
మామ ఇంటికో ఏం చేస్తావే, గయ దుప్పట కప్పుకొని వండుడే కదా అని ఈయనే ఉందాం, ఏమవుతుంది?
అరే అల్లుడు, మా అయ్య గట్టి తెలిసిందనుకో నా ఈ పంత వాళ్ళు కొడతారా, అందుకే తొందర పోదాంపా.
మామ ఇంకా నువ్వు చిన్న పిల్లనువా, అయ్యే చేతిలో దెబ్బలు తిని నీకు.
అదంతా నాకు తెలియదు అల్లుడు, తొందర పోదాం. ముందే మనం పోయేది దయ్యాలతోవా, అక్కడే మన దయ్యం ఎదురైందనుకో మరి ఎట్లుంటుంది మన పరిస్థితి. పన్నెండు అవుతుంది, పోదాం పన్నాడు.
దయ్యమా మామ, దమ్ముంటే దాన్ని నా ముంగడికి రమ్మని దాంతో కబడ్డీ ఆడుకుంటా.
ఆడుకుంటే ఆడుకుంది వాడిని ముందు అయితే పోదాం పరా అల్లుడు, పన్నాడు. ఒరే బండి తీరు అల్లుడు.
అరే యాక్సిడెంట్ అయినట్టుందిరా, సాయం చేద్దామారా?
మనకెందుకు వచ్చిన గొడవ, మనం సాయం చేస్తే మన మీదకి వస్తుందిరా అంతా. ముందే దయ్యాలతోవా.
మనం ఇక్కడ ఆవులు కూడా మంచిది కాదురా.
అన్న అన్న మావానికి బాగా దెబ్బలు తాకినాయి అన్న, కొంచెం సాయం చేయరన్న ప్లీజ్ అన్న. అన్న మావానికి బాగా కింద పడ్డాడు అన్న, ప్లీజ్ అన్న.
అరే ఒక్కొనికి బాగా దెబ్బలు తాకినాయిరా.
అదే అన్న, నేను అదే చెప్తున్నాను, మావానికి కొంచెం సాయం చేయరన్న ప్లీజ్ అన్న, ప్లీజ్ ఎలాగైనా సాయం చేయండి
అరే ఈడు చచ్చిపోయినట్టున్నాడు యారా.
అన్న. మీరేం మాట్లాడుతున్నారు అన్న, నేను చనిపోవడం ఏంది? అయ్యో దేవుడా, నేనే చనిపోయినా. అయ్యో
అరే మామ, ఇక్కడ ఆగుడు మంచిది కాదురా, పాపోదాం.
పాప.
రాంబాయి నీ మీద నాకు మనసాయనే, రాంబాయి నీ. అరే ఏమైంది? యాక్సిడెంట్ అయినట్టుంది. ఒకడు చచ్చిపోయిండు, ఒకడు కొనుపిరితోడు ఉన్నట్టున్నాడు.
అన్న అన్న ప్లీజ్ అన్న, మావాడిని కాపాడన్న ప్లీజ్, దండం పెడతా అన్న, మావాడు కొనువు పెడుతూ ఉన్నాడు అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ మీ కాలు మొక్కుతా అన్న, దండం పెడతా అన్న, ప్లీజ్ అన్న, కొంచెం కాపాడన్న ప్లీజ్, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, అన్న ప్లీజ్ అన్న, కొంచెం అర్థం చేసుకోండి అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్ అన్న, ప్లీజ్.
హలో, వన్ జీరో ఎయిటా అన్నా? ఇక్కడ యాక్సిడెంట్ అయిందే. ఒకడు చచ్చిపోయిండు, ఒకడు కొనుపిరితోడు ఉన్నాడు. అవునవును, గీ దయ్యాల తోవకాడ. సరే అన్న. ఎట్లయిందో నాకు తెలియదు అన్న మరి. సరే, మీరు వచ్చేదాకా నేను ఉంటా. సరే అన్న, తొందరగా రారి. సరే అన్న, మంచిది, ఓకే మరి.
నీలాంటి మంచి మనుషులు మంచిగా ఉండాలన్నా.
Santhosh చేసిన చిన్న సహాయం అతను దొంగల వల్ల ప్రమాదంలో ఉన్నప్పుడు సహాయం అతనికి తెలియకుండానే వచ్చింది. మనం చేసే చిన్న సహాయం అది తిరిగి దేవుడు ఏదో రూపంలో మనకు పంపిస్తూనే ఉంటాడు. మీ DAMU ANTHELUPULA.